Welcome to SVN News.
కాపులంతా కూటమి వైపు నిలబడాలి అని కాపు జేఏసీ సభ్యులు ఆరేటి మహేష్, కాపు ఉద్యమ నేత ఆకులు రామకృష్ణ కోరారు. విశాఖ పౌర గ్రంథాలయంలో మంగళవారం నాడు వారు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆకులు రామకృష్ణ మాట్లాడుతూ కాపులను వైసీపీ ప్రభుత్వం వంచిందన్నారు. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ 5% అమలు చేయకపోవడం వల్ల కాపు విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు.
మన ముందు ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికల సందర్భంగా మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు నిర్ణయించే సమయం ఆసన్నమైంది. కాబట్టి గతంలో జరిగిన పరిణామాలు ఒకసారి విశ్లేషిస్తే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద మేము అనేక ఉద్యమాలు చేసి కాపు కార్పొరేషన్ సాధించడం జరిగింది. కాపు కార్పొరేషన్ ద్వారా ఏటా 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించి కాపుల యొక్క భవనాలు, కాపులకి 1,00,000 రూపాయలు సబ్సిడీ, అనేక కాపు భవనాలు ఇవన్నీ కూడా ఆ రోజున పోరాడి సాధించుకోవడం జరిగింది. అదే కాకుండా ప్రధానంగా ఉన్న రిజర్వేషన్ ఇష్యూలో బీసీ రిజర్వేషన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించడం జరిగింది. ఈ లోపల బీసీ రిజర్వేషన్ ఉన్న అడ్డంకులు దృష్టిలో పెట్టి కేంద్రంలో కొన్ని నిర్ణయాలు చేయవలసిన సమయం కాబట్టి ఆ రోజున ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ వచ్చిన సందర్భంలో దానిలో 5% ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ కల్పిస్తూ చంద్రబాబు నాయుడు గారు జీవో అసెంబ్లీ తీర్మానం చేయడం, జీవోలు ఇవ్వడం, ఇవన్నీ కూడా పాటించమని చెప్పేసి ఆయా శాఖలకు కూడా ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ రకంగా అటు ఈడబ్ల్యూసీ రిజర్వేషను, కార్పొరేషను, ఏటా 1000 కోట్లు ఇవన్నీ కూడా పోరాడి సాధించుకున్నాం చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఉద్యోగాలు ఈ కాపు, తెలగ, బలిజ కుర్రాళ్ళు విద్యార్థులు నష్టపోయారు, ఉపాధి అవకాశాలు పోయినాయి. అదే కాదు, ఉద్యోగ అవకాశాలే కాదు, ఎంబీబీఎస్ సీట్లలో కానీ, ఇంజనీరింగ్ సీట్లలో కానీ, విద్యా సంస్థల్లో కానీ మరి విద్యార్థులు కూడా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ లేకపోవడం వల్ల 5 సంవత్సరాలు ఈ 5% రిజర్వేషన్ అమలు చేయకపోవడం వల్ల విద్యార్థులు కూడా ఈ జాతి నష్టపోయింది అనేది మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇవే కాకుండా కాపుల యొక్క భవనాలు గతంలో దాదాపు 500 పైచిలుకు రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక చోట్ల పర్యటిస్తూ ఉన్నాం. ఆ రోజున శాంక్షన్ చేసిన భవనాలు కానీ మరి సైట్లు కానీ ఎక్కడికక్కడ భూమిలోనే ఉండిపోయినాయి. కొన్ని స్లాబుల్లో, కొన్ని ఏమో బేస్మెంట్లోను, కొన్ని అయితే స్లాబ్ వేసి అలా ఉండిపోయినాయి. ఎందుకంటే నిధులు లేవు, అరాకొరా నిధులు. ఆ రోజున శాంక్షన్ చేసి తెచ్చిన నిధుల్ని కూడా ఆపేసి ఏ రకమైన నిధులు ఇవ్వకుండా ఈ కాపు భవనాలు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 500 పైచిలుకు భవనాలు ఇవాళ నిర్వీర్యం చేసి 1 లక్ష రూపాయలు కూడా రుణ సదుపాయం ఇవ్వకుండా మరి కాపు తెలగ బలిజ ఒంటరి కులాలకి స్వయం ఉపాధి లేకుండా చేసిన ఘనత కూడా వైసీపీ ప్రభుత్వానిదే. విదేశీ విద్య ద్వారా ఆ రోజున మేము పోరాడి సాధిస్తే వేలాది మంది విద్యార్థులు విదేశాలకు వెళితే ఈయన ఈ విదేశీ విద్యను 3 సంవత్సరాల వరకు కూడా పరిగణలో తీసుకోకుండా ఆఖరు 4 సంవత్సరాలు 5వ సంవత్సరంలో తీసుకుని ఏదో ఇద్దరికి పంపించాం ముగ్గురికి పంపించామంటే ఒకప్పుడు వేలాది మంది విద్యార్థులు వెళితే ఈ రోజు ఆయన చెప్పి ఫిగర్ 2, 3, 4 అంటున్నాడు. ఆ రకంగా విదేశీ విద్యను కూడా తొంగలోకి దొక్కారు. మరి విదేశీ విద్యను కానీ, రుణ సదుపాయాలు కానీ, కాపు భవనాలు కానీ, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ కానీ, బీసీ రిజర్వేషన్ కానీ ఏ రకమైన ఫలితాలు కూడా ఈ కాపు తెలగ బలిజ ఒంటరి కులాల విషయంలో తీవ్రంగా అన్యాయం చేశారన్నది మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఇది కాపు సమాజం కూడా గుర్తించాలి. ఎందుకంటే ఇవాళ
ప్రభుత్వం ఇచ్చిన చట్టం చేసిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా మాకు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మాకు అధికారంలో కానీ, రాజకీయ పదవుల్లో కానీ, లేదా సోషల్ స్టేటస్లో కానీ, అధికార పదవులు ఇవ్వడంలో కానీ తీవ్రంగా మమ్మల్ని నిర్లక్ష్యం చేశారని మేము గమనించాం. ముఖ్యంగా కౌలు రైతులు కూడా ఆయన వర్ణ వివక్ష చూపించి అగ్రవర్ణాలు ఇతర వర్ణాల కింద చూపించడం వల్ల కౌలు రైతులు అంటేనే ఏది చేయకుండా వాళ్ళు ఏదో గౌరవంగా పోతుందని చెప్పేసి ఏ క్యాస్ట్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, అగ్రవర్ణాలకు ఎవరు కౌలు రైతు అయితే ఆ కౌలు రైతుల సంబంధించిన ప్రయోజనాలు కూడా ఎక్కువ మంది కాకుండా కౌలు రైతులకు వచ్చే ప్రయోజనం కూడా లేకుండా చేశారు. కాబట్టి మేము ఈ విషయాన్ని ఖండిస్తూ వారికి అంటే వైసీపీ పార్టీకి మాత్రం కాపులు ఎవరు కూడా ఓటు వేయడానికి సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులందరూ కూడా కూటమికి ఓటు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే జాతి దేశ రాష్ట్ర ప్రయోజనాలు చూసినట్టయితే ఇవాళ మనం గమనిస్తున్నాం, ఆర్థిక వ్యవస్థ కానీ ప్రభుత్వ వ్యవస్థ.